హలో everyone, నేను మీ Nirmala మాట్లాడుతున్నాను. నేను మీకు ఇప్పుడు అడవిలో దొరికే చెట్టు మా చేలోనే ఉంది. నేను మీకు చూపిస్తున్నాను. ఇది ఏమి చెట్టో తెలుసుకోవాలంటే ముందుగా స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. దీనిని ఊడుగ చెట్టు అంటారు. తెల్లటి పూలు అందంగా కనిపిస్తున్నాయి. ఏం చెట్టా అనుకున్నాను ఇది. దీన్నే ఊడుగ చెట్టు అంటారు. దీనిని సంస్కృతంలో అంకోల వృక్షం అంటారు. ఇది మన దేశానికి చెందిన చెట్టు. ఇది అడవుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. కానీ కాండం చూసారా, కాండం ఎలా ఉందో. ఇది ఫర్నిచర్ తయారు చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. గట్టిగా ఉంది కాండం కాబట్టి దీని ద్వారా మనం ఫర్నిచర్ తయారు చేసుకోవచ్చు. దీనిని ఆంగ్లంలో అలాంగియం సాల్విఫోలియం అంటారు. అలాంగియేసి కుటుంబానికి చెందింది. పుష్పించే మొక్క కాబట్టి రాజ్యం వచ్చి ప్లాంటే. ఇది వృక్షం, మహావృక్షం, చాలా పెద్దగా ఉంటుంది. పువ్వులు మట్టికి చాలా అందంగా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి, మంచి కొంచెం స్మెల్ వస్తుంది. చాలా బాగున్నాయి పువ్వులు, ఆకర్షిస్తున్నాయి, ఆకర్షవంతంగా ఉన్నాయి, వెరైటీగా కూడా ఉన్నాయి. కానీ మనం తలలో పెట్టుకుంటానికి పనికిరావు. బూడిగ పూలు చూసారు ఎలా ఉన్నాయో? స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇది మొగ్గ. మొగ్గలో పువ్వులు ఎలా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. మొగ్గ విడితేనే పువ్వు అని మీకు తెలుసు కదా. మొగ్గలు బారుగా ఉన్నాయి, పొడవుగా. మొగ్గలోంచి పూలు వస్తున్నాయి. విత్తనాల నుంచి నూనె తీసి పారిశ్రామిక ఉత్పత్తుల్లో వాడుక చేస్తారు. ఇది ఆయుర్వేద వైద్యంలో ఉపయోగపడుతుంది. ఈ ఆకులు చూసారు ఎలా ఉన్నాయో, పొడవుగా ఉన్నాయి, కొంచెం సీతాఫల ఆకులాగా ఉన్నాయి. ఆకులు కూడా అందంగానే ఉన్నాయి. ఈ చెట్టు నుంచి తయారు చేసిన మందుల్లో యాంటీ ఆక్సిడెంట్ గుణం ఉందని వాడుక. ఈ విత్తనాలు కాండానికి అతుక్కొని ఉంటున్నాయి. కొన్ని విత్తనాలు నేను చూశాను. మొదట చూసినప్పుడు ఇవి పురుగులేమనుకున్నాను, కానీ విత్తనాలు అలా కాండానికి అతుక్కొని ఉన్నాయి. దీని యొక్క ప్రత్యేకత అదనమాట.
చాలా అందమైన చెట్టు, మహావృక్షం ఊడుగ చెట్టు. కాయలు పండిన తర్వాత మరలా మీకు చూపిస్తాను. వీటి పండ్లను చాలామంది తింటున్నారు, నేను చూశాను. ద్రాక్ష పళ్ళలాగా ఉన్నాయి, లోపల గుజ్జు కూడా అలాగే ఉంది. ఇది మన దేశానికి చెందిన చెట్టు. Africa, Sri Lanka, Burma, Thailand, Indonesia, Philippines ఇటువంటి దేశాల్లో కూడా ఇది పెరుగుతుంది. కొన్ని చోట్ల దారికి ఇరువైపులా కూడా అలంకారంగా పెంచుతారు. రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, కేరళ, ఆంధ్రప్రదేశ్లో తూర్పు కనుమల్లో ఇసుక నేలలో ఈ వృక్షం పెరుగుతుంది. ఈ కాయలు పచ్చిగా ఉన్నప్పుడు పచ్చ రంగులో ఉంటాయి, దోరగా ఉన్నప్పుడు ఎరుపు రంగులో ఉంటాయి, పండిన తర్వాత నలుపు రంగులో ఉంటాయి. వీటిని పగలకొట్టి చూస్తే లోపల తెల్ల రంగులో గుజ్జు ఉంటుంది. ఈ గుజ్జునే చిగుతున్నారు, చాలామంది తింటున్నారు. దీనిలో 40 రకాల స్పీసీస్ ఉన్నాయని అంటారు. ఫిబ్రవరి, మార్చి నెలలో ఈ చెట్టు పూస్తుంది. పక్షులు, తేనెటీగలు పూలు కోసం వచ్చి వీటితో పరపరాగ సంపర్కం జరుపుతాయి. మే, జూన్ కల్లా బెర్రీ పళ్ళ వంటి ఎర్రని పళ్ళు కాస్తుంది. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. లోపల గుజ్జు అందరూ చిగుతుంటే నేను చూశాను. నేను కూడా ఈసారి కోస్తాను, మీకు చూపిస్తాను. కాబట్టి నా వీడియోలు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. విత్తనాలు ఎలా ఉంటాయో, కాయలు ఎలా ఉంటాయో చూపిస్తున్నాను. విత్తనాలు కాదు, పళ్ళు ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఈ పళ్ళను ఏ పక్షులు తింటాయో చెప్తున్నాను వినండి. మైనాలు, బేబ్లర్ పిట్టలు, పారాకిట్ పిట్టలు ఈ పళ్ళను తింటాయి. కొంచెం చేదుగా కూడా ఉంటాయి పళ్ళు. ఈ ఊడుగ చెట్టు సుమారు 20 అడుగుల ఎత్తు వరకు ఎదుగుతుంది. పెద్ద ఖర్చు లేకుండా పెంచడానికి అనుకూలమైన చెట్టు. ఈ ఊడుగ చెట్టు కొయ్యతో నగిషీలు చేసి బొమ్మలు, వస్తువులు, కుర్చీలు తయారు చేస్తారు. లేత కొమ్మలను పలుదోము పుల్లలుగా ఉపయోగిస్తారు. ఉరుములు మెరుపులతో వర్షం కురిసినప్పుడు ఊడుగు విత్తనాలు మాను కతుక్కుంటాయని మరొక నమ్మకం. ఒంటె చర్మంతో చేసిన చెప్పులకు ఊడిగ తైలంతో మర్దించిన తెల్ల ఆవాల పిండిని ఆ చెప్పులకు ఒత్తిగా పూసి అవి అతుక్కొని ప్రయాణం చేస్తే 100 మైళ్ళ దూరాన్ని సునాయాసంగా ప్రయాణించవచ్చట. ఈ అంకోల తైలం స్వచ్ఛంగా తీసి సేకరించి ఈ తైలాన్ని తెల్ల బొల్లి మీద పూస్తే తెల్ల బొల్లి నశిస్తుందట. ఈ అంకోల తైలం చాలా శక్తివంతమైనది. శరీరానికి రాసుకుంటే శరీరం నెయ్యి రాసినట్లుగా మృదువుగా కోమలంగా ఉంటుందట. ఈ తైలం దేహమును వజ్రంలా దృఢంగా మెరిసేలాగా చేస్తుందట. కాబట్టి మీరు కూడా రాసుకొని చూస్తారా తైలాన్ని? దానివల్ల మనకేమీ నష్టం లేదు. రాసుకొని చూడండి.
ఈ అంకోల తైలాన్ని రాసిన రాయి కానీ మట్టి కానీ బావి నీటిలో వేసిన అది రాత్రంతా మండుతూ వెలుగుతూ ఉంటుంది. ఈ తైలంలో నానవేసిన గింజలు నీటిలో వేసిన వెంటనే మొలకెత్తుతాయి. చూసారా ఈ తైలానికి ఎంత ప్రాముఖ్యత ఉందో? అంటే ఊడుగ చెట్టు వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఊడుగ చెట్టు ఎలా ఉంటుందో ఏంటో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మాత్రం ఊడుగ చెట్టు మొదటిసారి చూస్తున్నాను, మా చేలోనే ఉంది. ఆముదపు గింజలు కానీ, కాకర గింజలు కానీ, దానిమ్మ గింజ కానీ ఊడుగ తైలంతో కలిపి నాటి ఈ తైలంతోనే తడుపుతూ ఉంటే క్షణంలో అంటే త్వరగా మొక్క మొలిచి పండ్లను కూడా కాస్తుందట. ఒకసారి ట్రై చేసి చూద్దాం, మీరు కూడా ట్రై చేయండి. ఈ తైలం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ కొంత మాత్రమే నేను చెప్తున్నాను. చూడండి ఊడుగ పళ్ళు ఎలా ఉన్నాయో. ఇవి నల్లగా అయినప్పుడు ద్రాక్ష పళ్ళలా ఉంటాయి. పండినప్పుడు బాగా పండిన ఊడుగ పళ్ళు నల్లగా ఉంటాయి, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye everyone.